ఆస్తుల గొడవపై తండ్రి మోహన్ బాబుతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాను అంటున్న మనోజ్తో మా ప్రతినిధి జితేందర్ ఫేస్ టు ఫేస్.
లోపల అసలు ఏం జరిగింది? మీరు ఇక్కడ వెళ్ళేటప్పుడే పోలీసులు లాఠీ చార్జ్ చేసినటువంటి పరిస్థితి ఉంది, కొంత గొడవ కూడా జరిగింది, బౌన్సర్ల పైన కూడా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏం జరిగింది
లేదండి, బౌన్సర్స్ తెలియని రౌడీస్ తమ్ముడు తమ్ముడు ఓకే ఓకే ఓకే. బౌన్సర్స్ తెలియని వాళ్ళు ఎవరెవరో కలర్ పెట్టుకొని, నేను చెప్పానండి, ఆ ట్రాక్టర్ చుట్టూ నా హోర్డింగ్స్ తీసుకుంటూ వెళ్ళారు. ఓకే, అది ఓకే, హోర్డింగ్స్ దింపుకొని ఏమైనా చేసుకోండి. కాకపోతే మా ఫ్యాన్స్ని మా ఫాలోవర్స్ని పిలిచి బెదిరియడాలు, లోకల్ వాళ్ళు వెళ్ళి బెదిరియడాలు, నువ్వు ఇటు వెళ్తే బాగుండరు. సో ఇవన్నీ తప్పు అంటున్నాను. ఏదున్నా నన్ను కూర్చొని పెడితే కూర్చునేదానికి రెడీ నేను. నన్ను వదిలేసి నా దగ్గర పనిచేసే వాళ్ళకి, నా కోసం నన్ను అభిమానించే వాళ్ళకి, వాళ్ళందరూ చేస్తే పాపం వాళ్ళు ఏం చేస్తారన్న. ఇప్పుడు ఇటు వచ్చాను, ఇప్పుడు గేట్ అడ్డేసినందుకు నేను మా దగ్గర పనిచేసే వాళ్ళని తిడితే నాకు తప్పు అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు పాపం వాళ్ళకి బాధగా ఉందన్న ఆపడం. మధ్యలో ఈ హిందీ I mean Delhi నుంచి ఎవరో తెప్పించుకున్నారు, వాళ్ళు తెప్పించుకొని వాళ్ళు మీరు చూడండి ఎలా ఉన్నారు వాళ్ళు. అది thanks అన్న.
సార్? లోపల అసలు ఏం జరిగింది సార్? మీరు ఇప్పుడు నివాళులు అర్పించడానికి పేరు మీ తాత సమాధి కాడికి అక్కడ కూడా గొడవ చేయడానికి కొంతమంది వచ్చినట్టు సమాచారం ఉంది సార్.
అవును, ఏం లేదు సార్, ఎవరో ఒకడు వచ్చాడు బౌన్సరు, సిఏ గారు హెల్ప్ చేసి వాళ్ళందరినీ పంపించేశారు.
సార్, మీ మధ్య ఆస్తి గొడవలు లేదంటున్నారు, అసలు మళ్ళీ ఈ వాగ్వాదాలు ఏంది, ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయనుకుంటున్నారు? మీరు మీ ఇంట్లో పోవడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి
అంటే అదే నాకు అర్థం కావట్లేదు సార్. నేను తప్పు చేస్తే సార్, నేను తప్పు చేస్తే నేను తప్పు చేస్తే నన్ను నాతో మాట్లాడాలి సార్. నేను కూర్చొని పెట్టి మాట్లాడదామన్నాను, కూర్చొని మాట్లాడిన నా తప్పనే. కేవలం స్టూడెంట్స్ కోసం నిలబడినందుకే, వీడి ఆస్తి కోసం అదేనే నేను ప్రూవ్ చేస్తాను. నేను ఏ రోజు ఆస్తి అడగలేదని ప్రూవ్ చేస్తాను. వాళ్ళు నేను ఆస్తి అడిగానని ప్రూవ్ చేయగలుగుతారా? మీరు నా కోసం ఈ ఊరి జనాల్ని, ఈ చుట్టుపక్కల వాళ్ళని, మనోజ్ ఏంది, విష్ణు ఏంది, ఇక్కడ ఏంది, అందరూ ఏం జరుగుతుంది ఒక్కసారి మీరే కనుక్కోండి అన్న. అతను మనోజ్ అంటే మీకే తెలిసిపోద్ది.
సార్. ఇప్పుడు మీ కార్యాచరణ ఎలా ఉండబోద్ది ఇక్కడి నుంచి?
చెప్తానన్న, ప్లాన్ చేసుకుని చెప్తాను.
అంటే ఇప్పుడు మిమ్మల్ని డిఎస్పీ కూడా స్టేషన్కి రమ్మన్నటువంటి పరిస్థితి
లేదండి, నేనే వస్తానన్న, ఎవరు రమ్మని లేదు, నేనే రిక్వెస్ట్ చేసుకున్నాను, వస్తాను సార్.
అంటే మీరు వెళ్తున్నారు. తన ఆస్తి కోసం అయితే పోరాటం చేయటం లేదని, కేవలం కొందరు ఏమీ లేకపోయినప్పటికీ తన ఆస్తి కోసం గొడవలు చేస్తున్నా అని చెప్పి కూడా ఇక్కడ ప్రచారం చేస్తున్నారని, ఇది పూర్తిగా అవాస్తవమని, ఒకవేళ ఆస్తి కోసం గొడవలు చేస్తే దాన్ని నిరూపించాలని చెప్పి కూడా మనోజ్ చెప్తున్నటువంటి పరిస్థితిని. తాను అవ్వాతాతలకి నివాళులు అర్పించాలని వెళ్తే కూడా తనను అడ్డుకొని మాతో వచ్చినటువంటి మనుషులపైన కూడా కొందరు బౌన్సర్లు కూడా దాడికి యత్నించారని చెప్పి, అయితే పోలీసులు ఉండి మాకు భద్రత కల్పించి వాళ్ళని కూడా అక్కడి నుంచి తరిమేశారని చెప్పి కూడా మనోజ్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్